నెల్లూరు సిటీ నియోజకవర్గం పదమూడవ డివిజన్లోని ఆంజనేయ స్వామి గుడి వీధి, బాలాజీనగర్, నిర్మలా నగర్ పలు ప్రాంతాల్లో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి నేడు ఎన్నికల ప్రచారాన్ని గడప గడపకు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు శాలువాతో, పూలమాలతో ఘన స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ అమ్మా బాగున్నారా అంటూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని కరపత్రాలను పంపిణీ చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణలను గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా రమాదేవి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు పదమూడవ డివిజన్లో గడప గడపకి ప్రచారం నిర్వర్తించడం జరుగుతోంది. ప్రజలు తమ యొక్క ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే ఒక సోదరుని కలిసి వస్తున్నాము. అమ్మా, మాకు ఏదో చేసేస్తారని అనుకున్నాము, మా రెడ్డి రెడ్డి కదా అనేసి ఏమో చేసేస్తారు, ఏదో జరుగుతుంది, మాకు చాలా అభివృద్ధి జరుగుతుంది, ఇంకా బాగా చేస్తారు, నారాయణ గారు చేసిన అభివృద్ధి చూసాము, కానీ ఇంకా బాగా చేస్తారు అన్న దాంతో మేము ఓటేసి చాలా దెబ్బతిన్నాము. మేము ఈసారి అసలు ఖచ్చితంగా ఇంకా వేరే ఆలోచన మా మనసుల్లోకి కానీ మా మైండ్లోకి కానీ వచ్చే ప్రశ్నే లేదు. తప్పకుండా నారాయణ గారికే ఓటేసుకుంటాము. ఎక్కడ చూసినా కూడా నిత్యా నిత్యావసర ధరలు, వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఏదైనా తిందామంటే ఒక పచారీ సామాన్ ధర, తినే వస్తువుల ధర పెరిగింది, లేకుండా పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఇంకా కరెంటు ధరలు అయితే చెప్పనవసరమే లేదు. ఈ ఈ ఐదు ఏళ్ల కాలంలో ఐదు సార్లు ధరలు పెరిగాయి, గ్యాస్ ధరలు పెరిగాయి, ప్రతి వస్తువు ధర విపరీతంగా పెరిగింది. దానికి సమానంగా ఏమన్నా ఆదాయ వనరులు పెరిగాయా, ఆదాయాలు పెరిగాయా అంటే దాని నిష్పత్తిలో లేదు. వస్తువుల ధరలు పెరిగిపోయింది. పేదవారు ఏమి తిని ఏమి తినాలి, ఎలా చేయాలి? ఒక పక్క నిర్మాణ రంగం తీసుకున్నాం. నిర్మాణ రంగం తీసుకుంటే అసలు అదైతే కుదేలైపోయింది. సిమెంట్ రేట్లు పెరిగినాయి, తర్వాత మిగిలిన ప్రతి వస్తువు రేట్లు పెరిగింది. వాటన్నిటితో పాటు ఇసుక, ఇసుక ప్రకృతి వనరు వనరులవి, దాన్ని కూడాను ఇసుకకి కూడాను డబ్బులు కట్టించుకుంటున్నారు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం హయాము ఉన్న రోజుల్లో ఇసుకకేమీ ఫీజు కట్టే వాళ్ళు కాదు, ట్రాన్స్పోర్టేషన్కి అయ్యేది. అదే ఇసుక ఈ రోజు ఒక ట్రాక్టర్ ఇసుక మనకి ఇంటికి చేరాలి అంటే అది ఐదు వేల రూపాయలు అవుతుంది. ఈ విధంగా ప్రతి చిన్న విషయం కూడా రేట్లు పెరిగిపోయింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈసారి చెప్పిన దానిలో చాలా క్లియర్గా చెప్పారు, ఇసుకకి ఎటువంటివి ఫీజు కట్టనవసరం లేదు, ఇసుక ఉచితం అన్న హామీ ఇచ్చారు. కాబట్టి మాకు కొంచెం ఊరట లభిస్తోంది. వస్తువుల ధరలు తగ్గిస్తాను అని చెప్పి నిన్న కూడా షాదీ మంజిల్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు వస్తువుల ధరలు తగ్గిస్తాము అని చెప్పారు. ఇసుకదైతే ఉచితంగా అని చెప్పి అనౌన్స్ చేయటం మాకెంతో ఊరటనిచ్చింది. కాబట్టి తప్పకుండా మా కష్ట నష్టాలు తెలుసుకొని మా గురించి ఆలోచించే వ్యక్తులకే మేము ఓటు వేస్తాము, తెలుగుదేశానికే ఓటు వేస్తాము. నెల్లూరు అభివృద్ధి ఎవరు వస్తే తెల్ జరుగుతుందో అనేది మాకు ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది మైండ్లో. నారాయణ గారే రావాలి, తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రావాలి. తద్వారా స్టేట్ నుంచి ఫండ్స్ నారాయణ గారు తీసుకొస్తారు, సెంట్రల్ నుంచి కేంద్రం నుంచి ఆ ఫండ్స్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొని వస్తారు. మా నెల్లూరుని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయగలుగుతారు. అభివృద్ధి చేయగలిగిన సత్తా వీళ్ళిద్దరికీ మాత్రమే ఉంది. కాబట్టి మేము మా కోసము తప్పకుండా ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటేసి, తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించుకున్నాం గెలిపించుకుంటాము అని వారు ఒక కన్ఫర్మ్ మైండ్తో చెప్తూ ఉన్నారు. చాలా గట్టి భరోసాతో చెప్తూ ఉన్నారు. ఇది తథ్యమమ్మా అని ఇప్పుడే ఒక పెద్ద ఆయన ఆశీర్వాద ఆశీర్వాదాలు ఇచ్చి పంపించారు. ఆయన మాకు మంచిగా ఆశీర్వాద ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ఇది జరగబోతుందమ్మా, నా ఆశీర్వాదాలు ఉన్నాయి నారాయణ గారికి, నేను నారాయణ గారికి కూడా చెప్పండి నేను ఈ విధంగా చెప్పాను అని చెప్పి ఆ పెద్ద ఆయన ఆయన యొక్క నిండు మనస్సుతో ఆయన మంచి వాక్కుతో చెప్పి పంపించడం జరిగింది. ఈ రకంగా ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలతో, వారి యొక్క ఆశీస్సులతో, వారి యొక్క అభిమానంతో తప్పకుండా నెల్లూరులో నారాయణ గారే ఎమ్మెల్యేగా ఎన్నిక కాబోతున్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రాబోతున్నారు. వారి యొక్క అభిమానానికి, వారి యొక్క నమ్మకానికి నా కృతజ్ఞతాభివందనాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.